అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక పద్దెనిమిది నుంచి నలభై లోపు వారికి కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రం బంపర్ స్కీము, ప్రతి నెల ఐదు వేల పెన్షన్ పొందండి. దరఖాస్తు విధానం మరియు పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందామండి. ఇక AtalpensionYojana అనేది అసంఘటిత రంగంలోనే కార్మికులకు పదవీ విరమణ తర్వాత ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక ప్రధాన సామాజిక భద్రతా పథకం. భారతదేశంలోనే చాలామంది వ్యక్తులు, ముఖ్యంగా రోజువారీ వేతన కార్మికులుగా, స్వయం ఉపాధి పొందుతున్న కార్మికులుగా లేదా అనధికారిక ఉద్యోగాలలో పనిచేసే వారికి పెన్షన్ ప్రయోజనాలు అందుబాటులో లేవు. ఆ అంతరాయాన్ని పరిష్కరించడానికి, వృద్ధాప్యంలో వారికి హామీ ఇవ్వబడిన ఆదాయ వనరును అందించడానికి ప్రభుత్వం AtalpensionYojana పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇక AtalpensionYojana పథకం కింద చందాదారులు వారు చెల్లించే మొత్తం మరియు వారు చేరే వయసు ఆధారంగా వెయ్యి నుండి ఐదు వేల వరకు స్థిర నెలవారీ పెన్షన్ పొందుతారు. చందాదారుడికి అరవై ఏళ్ళు నిండిన తర్వాత పెన్షన్ ప్రారంభమై జీవితాంతం కొనసాగుతుంది. ఇక ఈ నెలవారీ పెన్షన్ ఇతరులపై ఆర్థికంగా ఆధారపడకుండా వారికి అవసరమైన జీవన ఖర్చులను నిర్వహించడంలో సహాయపడటానికి ఉద్దేశించబడింది. ఈ పథకం ఇతర ప్రభుత్వ లేదా ప్రైవేటు రంగ పెన్షన్ కార్యక్రమాలలో భాగం కాని వ్యక్తులపై దృష్టి సారించింది. ఇక అటల్ పెన్షన్ యోజనలో చేరటానికి దరఖాస్తుదారుడు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి మరియు బ్యాంకు లేదా పోస్టాఫీసుల్లో పొదుపు ఖాతాను కలిగి ఉండాలి. విరాళాలు చిన్నవిగా ఉంటాయి మరియు నెలవారీ వాయిదాల ద్వారా చెల్లించబడతాయి. దీని వలన తక్కువ ఆదాయం ఉన్నవారు పాల్గొనడం సులభమవుతుంది. తక్కువ వయసులో చేరిన వారు తక్కువ నెలవారీ చెల్లింపులతో అధిక పెన్షన్ పొందగలరు కాబట్టి ఎక్కువ ప్రయోజనం పొందుతారు. ఉదాహరణకు పద్దెనిమిదేళ్ల చందాదారుడు పదవీ విరమణ తర్వాత గరిష్టంగా ఐదు వేలు పెన్షన్ పొందటానికి ప్రతి నెల సాపేక్షంగా తక్కువ మొత్తాన్ని అందించాల్సి ఉంటుంది. ఇక ఈ పథకం దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. చందాదారుడు చేసిన విరాళాలు వారి పొదుపు ఖాతా నుండి స్వయంచాలకంగా డెబిట్ చేయబడతాయి. ఇది సకాలంలో చెల్లింపులను నిర్ధారిస్తుంది మరియు గడువు తేదీలను గుర్తు చేసుకోవటంలో భారాన్ని కూడా తగ్గిస్తుంది. చందాదారుడికి అరవై ఏళ్ళు నిండిన తర్వాత పెన్షన్ ప్రతి నెల నేరుగా ఖాతాకు జమ అవుతూ ఉంటుంది. ఇక దురదృష్టవశాత్తు చందాదారుడు మరణించిన సందర్భంలో జీవిత భాగస్వామికి పెన్షన్ అందుతూనే ఉంటుంది. చందాదారుడు మరియు జీవిత భాగస్వామి ఇద్దరూ జీవించి లేకుంటే సేకరించిన మొత్తాన్ని పథకంలో చేరిన సమయంలో పేర్కొన్న నామినీకి చెల్లిస్తారు. ఇక ఈ పథకం యొక్క ముఖ్య లక్షణాలలో ఒకటి అసంఘటిత రంగానికి చెందిన వ్యక్తులు వారి భవిష్యత్తు కోసం క్రమం తప్పకుండా పొదుపు చేయడాన్ని ప్రోత్సహించటం. ఇది తక్కువ ఆదాయం ఉన్నవారు కూడా పదవీ విరమణ తర్వాత స్థిరమైన మరియు గౌరవప్రదమైన జీవితాన్ని పొందగలరని నిర్ధారిస్తుంది. ఇక పథకం ప్రారంభ సంవత్సరాలలో అర్హత కలిగిన చందాదారులకు ప్రభుత్వం సహసహకార ప్రయోజనాలను కూడా అందించింది.
ఇది భాగస్వామ్యాన్ని మరింత ప్రోత్సహిస్తుంది. ఇక ఈ పథకానికి దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. ఆసక్తి గల వ్యక్తులు తమ బ్యాంకు లేదా పోస్టాఫీసును సంప్రదించి ఏపీఏవై ఫారం నింపి వారి ఆధారు మరియు ఇతర కేవైసీ పత్రాలను సమర్పించి కావలసిన పెన్షన్ మొత్తాన్ని ఎంచుకోవచ్చు. నమోదు చేసుకున్న తర్వాత వారు ఎటువంటి మాన్యువల్ చెల్లింపులు చేయవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఆ మొత్తం నెలవారీగా ఆటో డెబిట్ చేయబడుతుంది. ఇక AtalpensionYojana అసంఘటిత రంగ కార్మికులు తమ పదవీ విరమణ సంవత్సరాలకు పెన్షన్ నిర్మించుకోవటానికి ఒక ఆచరణాత్మకమైన మరియు సురక్షితమైన మార్గాన్ని అందిస్తుంది. ఇది చాలా అవసరమైన ఆర్థిక హామీని అందిస్తుంది మరియు వృద్ధాప్యంలో వారి జీవన నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న అత్యంత ప్రభావవంతమైన పెన్షన్ పథకాలలో ఒకటిగా నిలిచింది.